లగచర్ల రైతుల మీద పెట్టిన కేసులు ఎత్తివేసి వారిని విడుదల చేయాలని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధిష్టానం ఆదేశాల మేరకు స్థానిక మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ ఆధ్వర్యంలో చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అన్నం పెట్టే రైతన్న చేతికి బేడీలు వేసిన ఘనత రేవంత్ రెడ్డిదని అన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతకాక ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారన్నారు. రైతుల నుంచి దౌర్జన్యంగా భూములు లాక్కోవాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ హయాంలో పేద ప్రజలను తీవ్రంగా ఇబ్బందులకు గురిచేస్తూ వేధిస్తున్నారన్నారు. పరిశ్రమల కోసం 14,000 ఎకరాల భూమి ఉండగా కావాలని ఎస్సీ ఎస్టీ బీసీల భూముల మీద ఎందుకు మీకు దౌర్జన్యం, ఆ పరిశ్రమల వల్ల కాలుష్యం పెరుగుతుందని పేద రైతులు వ్యతిరేకిస్తే వాళ్లను జైల్లో పెట్టి వారిని వారి కుటుంబాలను బాధపెట్టి పైశాచిక ఆనందం పొందడం సరికాదన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ గిరిజన నాయకుడు రాంబాల్ నాయక్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద మీడియా ముఖంగా తీవ్రంగా విరుచుకుపడ్డారు. కావాలని మా దళిత గిరిజన రైతుల భూములు లాక్కోవడానికి రేవంత్ రెడ్డి తమ్ముడు తిరుపతి రెడ్డి తన ప్రైవేటు సైన్యంతో మా లగచర్ల లంబాడ గిరిజనుల భూములు లాక్కోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని, అయ్యా రాహుల్ గాంధీ, మీరు ఎన్నికల సమయంలో రాజ్యాంగ పుస్తకాన్ని చేత ధరించి అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేస్తానని చెప్పారు, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి రాక్షస పాలన కొనసాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని నిరసన తెలుపుతూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రం అందజేశారు.
అమానుషంగా అక్రమంగా వారిపై కేసులు పెట్టి అరెస్టు చేసిన నిరసనగా మేమంతా మన రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి ఆయన దగ్గర ఆయనకు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఫార్మాసిటీ పెట్టాలి, ఫార్మాసిటీ పెడితే ఉద్యోగాలు వస్తాయని ముఖ్యమంత్రి గారు అంటారు. మరి ఫార్మాసిటీకి 14,000 ఎకరాలు తీసుకోరు కందుకూరు దగ్గర. ఆ 14,000 ఎకరాలు తీసుకునేటప్పుడు ఫార్మాసిటీ కేవలం ఫార్మాసిటీ కొరకే ల్యాండ్ అక్వైర్ అయింది. ఆ అక్వైర్ అయ్యేటప్పుడు ఇదే నాయకులు ఏం చేసినారంటే ఫార్మాసిటీ వద్దు, పొల్యూషన్ వస్తుంది, ప్రజల ఆరోగ్యాలు చెడిపోతాయని అప్పుడు లొల్లి చేసిన ఈ నాయకులే. మరి అప్పుడు వద్దన్నారు, ఇప్పుడు ఎందుకు కావాలంటారు? సరే కావాలంటారు అనుకో, ఉన్నదిగా 14,000 ఎకరాలు ఉన్నాయి కదా, ఆ 14,000 ఎకరాలు దాదాపు 14,000 ఎకరాల ఫార్మాసిటీ పెట్టవచ్చు కదా. అక్కడ కాకుండా గాఢ నిరుపేదైన ఎస్టీలు, ఎస్సీలు, బీసీల దగ్గర భూములు ల్యాండ్ అక్వైర్ చేసి వాళ్ళ దాని మీదనే బతున్నాము, మా కుటుంబాలు ఆగమైతాయని మొత్తుకున్నా కానీ అమానుషంగా మీరు చూస్తారు కదా, వాళ్ళని అరెస్ట్ చేపి జైలు పాలు చేసిరు. చరిత్రలో ఎక్కడ ఎప్పుడైనా జరిగిందో లేదో తెలియదు. ఇంకోటి ఏంటంటే అందులో రైతుకు హార్ట్ అటాక్ వస్తే బేడీలు వేసుకొని హాస్పిటల్ తీసుకుపోయారు. అంత దుర్మార్గమైన పరిపాలన మంచిది కాదు. ఎందుకంటే ఫార్మాసిటీ కేటాయించిన ల్యాండ్ ఉండదు, దాన్ని వేరే దానికి ఆడుకుంటాం కొత్తగా ఆక్యుపై చేస్తా అంటే ఎలక్షన్ అప్పుడు మీరు ఏం చెప్పారు ఆ నాయకులంతా? బీఆర్ఎస్ పార్టీ వస్తే భూములు గుంజుకున్నారు, భూములు గుంజుకున్నారు అన్నారు. మరి మీరేం చేస్తారు? మేము భూములు గుంజుకోలే, ఒప్పించిన వాళ్ళు ఒప్పించి నచ్చజెప్పి వాళ్ళు ఎంతమంది రెచ్చగొట్టినా ఒప్పించి నచ్చజెప్పి వాళ్ళ సంతోషపరిచే భూములు తీసుకున్నాం. కానీ మీరేంది ఇట్లా దౌర్జన్యం కేసులు పెట్టిపించి కొట్టిపిచ్చి పోలీసు వాళ్ళు కొట్టిపిచ్చి ఇది ఆ దౌర్జన్యం అన్నదాతల మీద, రైతుల మీద. కాబట్టి మేము ఏంటంటే వెంటనే వాళ్ళ మీద వాళ్ళని విడుదల చేయాలి. ఏం చేశారు? ఏం డకెట్సా, దొంగతనాలు చేసిరా? ఇన్ని రోజులు ఆ జైలు కుటుంబం రిమాండ్ ఇన్ని రోజుల వాళ్ళని వెంటనే విడుదల చేయాలి. వాళ్ళ మీద పెట్టిన కేసులను మాఫ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మేము కొత్తగా ప్రభుత్వం వచ్చింది, మీరు చేసే డెవలప్మెంట్ చేయండి ఏదన్నా వేరే విధంగా. ఉన్నదానికి ఇటువంటి పోయి రైతులను ఇబ్బంది పెట్టుకోము, ప్రజలను ఇబ్బంది పెట్టుకోము, రోజు డైవర్షన్ పాలిటిక్స్ ఓ కేసు కాకముందు ఇంకోటి స్టార్ట్ చేసుకోము. ఎందుకంటే ప్రజల దృష్టి అభివృద్ధి దిక్కు మళ్ళకుండా, అభివృద్ధి చేస్తారు అనకుండా వాళ్ళు ఎన్నో హామీలు ఇచ్చారు, హామీలు అమలు కావు, అమలు కావని వాళ్ళు కూడా గుర్తే. కానీ అది ఏదో మీ చేతనంత వరకు చేయండి, చేయకుండా దాన్ని మర్చడానికి ఏదో కొత్తగా కొత్త పాలిటిక్స్ ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్ చేసి పోనీ అరెస్ట్ చేసుకోము, అట్లా చేసుకోము, కేసు పెట్టుకోము, అది మంచి పద్ధతి. ఇంతకుముందే హైడ్రా అని కానీ మూసినదని ఎన్నో రకాలు అయితే రోజు కూడా కొత్త 15 రోజులు కూడా కొత్త ఇష్యూ తెచ్చి ప్రజల మూడునంత మళ్ళించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసి అంటే ఇది మంచి పద్ధతి కాదు. మీరు ప్రజలకు ప్రజల అనుకూలంగా, ప్రజల మనోభావాలకు అనుగుణంగా, ప్రజల క్షేమం కొరకు, సంక్షేమం కొరకు మంచి పనులు చేయండి. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన పనులు ఏంటంటే రైతుల మీద ఇంత ఘోరంగా ఎప్పుడు జరగలేదు. అక్కడ బిక్కు బిక్కుమని భయపడుకుని జీవిస్తున్నారు ఆ ప్రాంత ప్రజలంతా. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. వెంటనే వాళ్ళ మీద పెట్టిన కేసులు ఉపసంహరించుకోవాలి, వాళ్ళని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ. కొడంగల్ ప్రాంతంలో లంబాడీల భూములు ఎట్టి పరిస్థితుల్లో గుంజుకోవాలని కొత్త డ్రామాతో ఇప్పుడు విలేజ్ ఫార్మా కంపెనీ రద్దు చేసి ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్ పేరు మీద మళ్ళా వస్తున్నారు. ఆ తండాల నుండి కేసులు అయితే అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తూ చాలామంది ఇప్పటికీ ఆ తండాలలో పారిపోయి దాదాపుగా నెల రోజులవుతుంది. ఎవరు ఆ తండాలలో ఆడపిల్లలు తప్ప ఒక్క చిన్న పిల్లగాడి నుండి ముసలుల వరకు ఒక్క మగ పురుగు గిటంగా ఆ తండాలో లేని పరిస్థితి. అంటే ఈ ప్రజాస్వామ్యంలో మాకు జీవించే హక్కు లేదా?
మా భూములు గుంజుకోవాలన్నా వందల ఎకరాలు ఉన్న వాళ్ళ భూములు మీరు ఎందుకు తీసుకోరు? ఎకరా అర ఎకరం ఉన్న రైతులకు సంబంధించిన భూములు తీసుకొని మీరు ఇండస్ట్రియల్ పెట్టాలని ఏమైనా రూల్ ఉందా? కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఆ రేవంత్ రెడ్డి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మీకు అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని రకరకాలు నయానో భయానో భయపెట్టించో లేక బుజ్జగించో మా ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చినది. కానీ ఓట్లు వేయించినాక మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఏది జరిగినా మొత్తం ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు సంబంధించిన విషయాలపైనే దాడులు చేస్తూ ఉన్నది. హైదరాబాద్లో చూస్తూనే ఉన్నాం, ఒక దిక్కు హైడ్రా పేరు మీద, ఒక దిక్కు మూసి పరివాహక ప్రాంతం, మూసి రివర్స్ అభివృద్ధి పేరు మీద అక్కడ ఎస్సీలకు సంబంధించిన, ఎస్టీలకు సంబంధించిన, బీసీలకు సంబంధించిన, మైనార్టీలకు సంబంధించిన ఇండ్లన్నీ కూలగొడుతున్నారు. అయితే మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, వెంటనే అక్కడ ఉన్న లగాచర్లకు సంబంధించిన రైతులపైన కేసులన్నీ ఉపసంహరించుకోవాలి, వాళ్ళను బేషరతుగా విడుదల చేయాలి, వాళ్ళను జైళ్ళ నుండి విడిపించాలని, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుండి ఉన్న వాళ్ళందరినీ గిరిజనులను వాపసు తండకు వచ్చేటట్టు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి విజ్ఞప్తి, మీరు ఏదైతే ఈ భారతదేశంలో
లగచర్ల గిరిజన రైతులను అక్రమంగా అరెస్ట్ చేసి వాళ్లకు జైల్లో పెట్టి వాళ్ళు నానా ఇబ్బందులు పెడుతున్న సందర్భంలో దాని నిరసనగా ఈరోజు కనీసము ఈ కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి మార్చుకొని ఈ గిరిజన రైతుల పట్ల సానుకూలంగా ఉండాలని చెప్పి ఆ మంచి మనసు ప్రసాదింపే విధంగా అంబేద్కర్ గారిని కోరడానికి ఈ నిరసన కార్యక్రమం జరపడం జరిగింది. మీ నాయకుడు రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఎన్నికల సమయంలో రాజ్యాంగ అవహేళన జరుగుతుంది, రాజ్యాంగం పట్ల మీరు నిర్లక్ష్యం వహిస్తారని చెప్పి గత పాలకుల మీద ఆరోపణ చేసి ఈ రాజ్యాంగ పుస్తకాన్ని చేతిలో పట్టుకుని మీ ఎన్నికల ప్రచారంలో ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు, గిరిజనులకు రిజర్వేషను తీసేస్తారని చెప్పి ఆరోపించి ఈరోజు మీరు చేస్తున్నది, ఈరోజు మీరు అదే ఎస్సీలను, ఎస్టీలను, గిరిజనులను, బీసీలను అక్రమంగా వారి హక్కులను కాలు రాసి అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరుగుతూ ఉంది. ఆ రాజ్యాంగం పైన మీరు ఒక నమ్మకం ఉంటే మీరు రాహుల్ గాంధీ గారు మీ ముఖ్యమంత్రి గారికి సూచించి ఈ అక్రమంగా పెట్టినటువంటి కేసులను పూర్తి స్థాయిలో విచారించి విత్డ్రా చేసి.